హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి కోటీశ్వరుడు కావాలంటే అంత ఈజీగా కాలేడు, దానికి చాలా కష్టపడాలి. మనం ఈ వీడియోలో మాట్లాడుకునే వ్యక్తి అతను కోటీశ్వరుడు కావడానికి తక్కువ ఏజ్లో ఇరవై మూడు సంవత్సరాల కోటీశ్వరుడు కావడానికి అతను వాడిన ఫార్ములా ఏంది, అతను ఏ విధంగా ఇట్లా ఎంత తొందరగా కోటీశ్వరుడు అయిందనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇతనికి ఇరవై మూడు సంవత్సరాలు. ఇరవై మూడు సంవత్సరాల అబ్బాయి ఒక కోటి ఇరవై లక్షల ఖరీదైన బిఎండబ్ల్యూ కారు ఉంది. ఒక కోటి ముప్పై లక్షల వాల్యుబుల్ అంటే ఖరీదైన ఒక ఎస్యూవి కారు ఉంది. అండ్ ముప్పై లక్షల విలువైన బైక్ బిఎండబ్ల్యూ బైక్ ఉంది. అంతేకాకుండా అతని గర్ల్ ఫ్రెండ్కి ఇరవై మూడు సంవత్సరాల అబ్బాయి అతని గర్ల్ ఫ్రెండ్కి ఒక ఖరీదైన ప్లేస్లో, చాలా ఇప్పుడు మన దగ్గర బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఎట్లనో అటువంటి ఖరీదైన ప్లేస్లో four B H K flat four B H K flat కొని అతని ఆమెకు గిఫ్ట్గా ఇచ్చిండు. అంతేకాకుండా ఆమె కోసం అంటని చెప్పి ఇట్లా కళ్ళ కళ్ళద్దాలు ఉంటాయి కదా, ఆ కళ్ళద్దాలు వజ్రాలు పొదిగిన కళ్ళద్దాలని ఆర్డర్ చేసిండు. అంటే అతనికి ఎంత ప్రాపర్టీ ఉంటుంది, అతను ఎంత సంపాదించి ఉంటాడు, అతను బిజినెస్ చేస్తుండా శాలరీ చేస్తుండా అనేది మీకు ఒక చిన్నది క్వశ్చన్. అతను బిజినెస్ చేయట్లేదు, జీతం చేస్తుండు, శాలరీ చేస్తుండు. దీన్ని బట్టి మీరు ఒక ఈ మనం చెప్పుకునే ఈ గ్యాప్లో ఎక్స్పెక్ట్ చేయండి అతని శాలరీ ఎంత అయి ఉంటుంది, ఎంత శాలరీ సంపాదిస్తే ఒక కోటి ఇరవై లక్షల బిఎండబ్ల్యూ కార్, ఒక కోటి ముప్పై లక్షల ఎస్యూవి కార్, ముప్పై లక్షల బైకు, మరి అతను ఉండడానికి ఇల్లు, ప్లస్ ఆ గర్ల్ ఫ్రెండ్కి ఖరీదైన ప్లేస్లో ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ గిఫ్ట్, మళ్ళీ వజ్రాలు పొదిగిన కళ్ళద్దాలు ఇస్తాడు. మీరు ఈ గ్యాప్లో ఎక్స్పెక్ట్ చేసి ఉంటారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంత వాల్యూ, ఇంత మెయింటెనెన్స్ చేయాలి అంటే అతని శాలరీ ఎంత ఉండాలి, బిజినెస్ కాదని క్లియర్ చెప్పేసిన ఓన్లీ శాలరీ, అతని శాలరీ ఎంత ఉండాలి, ఎంత శాలరీ తోటి ఇంత సంపాదించాలంటని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేసిర్రు అనుకుంటున్నా. కామెంట్లో చెప్పండి. మీరు ఒకవేళ ఏదైతే గెస్ చేసిరో ఆ గెస్ అతని శాలరీ ఎంత ఉంటుంది అని మీరు గెస్ చేసిరో అది కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మనం రివీల్కి వద్దాము. అతని శాలరీ థర్టీన్ థౌజండ్. మీరు నమ్మలేరు, ఎవ్వరూ నమ్మలేరు. థర్టీన్ థౌజండ్ శాలరీ ఉన్న పర్సన్ ఇవన్నీ ఉన్నాడు అంటే ఆశ్చర్యం కనిపిస్తుంది. అతను ఎందుకు ఇట్లా సంపాదించిండు, అతను చేసింది ఏంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అతను చేసింది నిజాయితీ కాదు, ఫ్రాడ్. ఆ ఫ్రాడ్ గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఎవరిని నమ్మితే ఎట్లా మోసం చేస్తారు అనేది ఈ కాలంలో మనం చెప్పలేము. ఎందుకంటే ఎవరిని నమ్మితే ఎవరు ఎట్లా మోసం చేస్తారో తెలియదు. ప్రతి దాంట్లో జాగ్రత్త ఉండాలి. ఇటువంటివి నేను వీడియోలు చేయడానికి ముఖ్య కారణం ఇటువంటి కొన్ని విషయాలు తెలుసుకుంటే మనము నెక్స్ట్ కొంచెం జాగ్రత్త ఉండొచ్చు. ఈ వీడియోలు చూస్తున్న ఎవరైనా సరే, అంటే మన ఛానల్లో ఇటువంటి క్రైమ్కి సంబంధించిన వీడియోస్ ఎక్కువ వస్తాయి. అంటే ఇవి చూడడం వల్ల, ఇవి చేయడం వల్ల నేను నా ఉద్దేశం అయితే కొంచెం ఇటువంటి దాంట్లో మనం చూడడం తెలుసుకోవడం వల్ల కొంచెం మనము నెక్స్ట్ ఇటువంటి మనకు జరగకుండా కొంచెం జాగ్రత్త పడవచ్చు అంటని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు ఈ వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. మీరు నన్ను ప్రోత్సహిస్తారు అని నాకు అర్థమవుతుంది. నేను మరిన్ని వీడియో చేయడానికి నాకు కొంచెం ఉత్సాహం ఉంటుంది. Thank you friends. ఇప్పుడు అతను ఏం చేసిన అనేది మనం ఈ వీడియోలోకి వెళ్దాం. చాలా న్యాక్గా అంటే చాలా తెలివిగా ప్రవర్తించిండు అతను. ఒక గవ స్టేట్ గవర్నమెంట్ మహారాష్ట్రలో జరిగింది ఇది. ఆ మహారాష్ట్ర గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఇతను కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనేది ఛత్రపతి శంభాజీనగర్లో ఉంది. అది చాలా కాస్ట్లీ ఏరియా. ఛత్రపతి శంభాజీనగర్ అనేది మహారాష్ట్రలో చాలా కాస్ట్లీ ఏరియా. ఆ ఏరియాలో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఇతను కాంట్రాక్ట్ బేసిక్, గవర్నమెంట్ కాదు, కాంట్రాక్ట్ బేసిక్లా కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. అతను కొన్ని రోజులు దానికి సంబంధించిన లావాదేవీలు మొత్తం చూసిండు. చూసి అతనికి అతనికి వచ్చేది పదమూడు వేల శాలరీ. ఆ పదమూడు వేల శాలరీతోటి ఏం చేయలేడు అతను. అందులో దానికి సంబంధించిన లావాదేవీలు మొత్తం చూసిండు. చూసిన తర్వాత అతనికి మైండ్ అనేది కొంచెం యాక్టివేట్ అయిపోయింది. దీన్ని మనం మన పర్సనల్గా యూజ్ చేసుకోవాలి, ఎవరికి డౌట్ రాకుండా మన పర్సనల్గా యూజ్ చేసుకోవాలంటని చెప్పి ఆలోచన చేసిండు. ఆలోచన చేసి బాగా ప్లాన్ చేసిండు. బాగా ప్లాన్ చేసి దానికి సంబంధించిన జీమెయిల్ ఉంటుంది కదా, ఆ ట్రాన్సాక్షన్స్ ఏదైతే నడుస్తున్నాయో ఆ బ్యాంక్ అకౌంట్కు సంబంధించిన జీమెయిల్ని ఇతను బాగా జర పర్టికులర్గా అబ్జర్వ్ చేసి ఆ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉన్న జీమెయిల్ని ఇతను జస్ట్ మాడిఫై చేసిండు. అంటే ఆ మెయిల్ని ఏం చేయలేడు. అయితే సేమ్ అదే మే జీమెయిల్ ఐడిని ఒక్క లెటర్ డిఫరెన్స్ తోటి ఇతను కొత్త మెయిల్ క్రియేట్ చేసిండు, ఫేక్ మెయిల్ క్రియేట్ చేసిండు జీమెయిల్ని. ఒకటే లెటర్ డిఫరెన్స్ తోటి సేమ్ చేసిండు. కంపెనీకి సంబంధించిన పాత లెటర్ హెడ్ పై ఇతను రాసిండు. రాసి బ్యాంకుకు కంప్లైంట్ చేసిండు, ఈ మెయిల్ ఐడిలో ప్రాబ్లం ఉంది, కొంచెం అప్డేట్ చేయండి అంటని చెప్పి ఆ బ్యాంకుకు లెటర్ రాసిండు. జస్ట్ వన్ లెటర్ డిఫరెన్స్ తోటి వాళ్ళు కూడా అంత అబ్జర్వ్ చేయలేదు. ఈ ఇదే మెయిల్ ఐడి అనుకున్నారు, దాన్ని అప్డేట్ చేసేసారు. అప్డేట్ చేసినాక ఆ బ్యాంకు ట్రాన్సాక్షన్స్, ఓటీపీలు అవన్నీ ఇతనికి తెలుస్తున్నాయి. ఆ మెయిల్ ఐడి ద్వారా ఇతనికి తెలుస్తున్నాయి. దాన్ని ఎట్లా చేసి ఒక స్టెప్ అయితే వేసిండు, మెయిల్ ఐడి చేంజ్ చేసిండు. చేసిన తర్వాత మెయిల్ ఐడికి వస్తుంటాయి కదా ఓటీపీలు, ట్రాన్సాక్షన్స్ అవన్నీ వస్తుంటాయి కదా, అవన్నీ చూసిండు. చూసిన తర్వాత మెయిల్ ఐడి నుండి ఇంటర్నెట్ బ్యాంకింగ్ యాక్టివేట్ చేసిండు. యాక్టివేట్ చేసి జూలై ఫస్ట్ నుంచి ఈ ఇదే ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జూలై ఫస్ట్ నుంచి డిసెంబర్ సెవెంత్ వరకు, అంటే ఓన్లీ ఫైవ్ మంత్స్, ఫైవ్ మంత్స్లో పదమూడు అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసిండు. ఎంత అనుకుంటారు? ఇరవై ఒక కోట్ల అరవై లక్షలు. ఇంకేముంది, అతను పదమూడు వేల జీతగాడు, అతనికి ఇరవై ఒక కోట్ల అరవై లక్షలు వచ్చేసినాయి. ఎంత వస్తాయో తెలియదు అనుకున్నాడు. ఇక కథం ఫస్ట్ పైసలు రాగానే బిఎండబ్ల్యూ కారు కొన్నాడు, కోటి ఇరవై లక్షలు పెట్టి బిఎండబ్ల్యూ కారు కొన్నాడు. కోటి ముప్పై లక్షలు పెట్టి మళ్ళీ ఎస్యూవి కారు కొన్నాడు. మళ్ళీ తిరగనికి బైక్ కావాలి కదా, మామూలుగా ఈ చిన్న చిన్న బైక్ల మీద ఎన్ని రోజులు తిరుగుతూ ఉంటా చెప్పి ముప్పై లక్షలు పెట్టి బిఎండబ్ల్యూ బైక్ కొన్నాడు. ఇక లవర్ అడిగిందంటని చెప్పి లవర్కి కాస్ట్లీ ఏరియా, కాస్ట్లీ ఏరియాలో ఫోర్ బిహెచ్కే వీళ్ళిద్దరే ఉంటారు. ఒకవేళ ఉన్నా కూడా ఇద్దరికి ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ కొన్నాడు. ఇంకా మళ్ళీ ఆమె లవర్కు స్పెట్స్ పెట్టుకుంటుంది. ఆ స్పెట్స్ కోసం అంటని చెప్పి మామూలుగా చిన్న చిన్న స్పెట్స్ ఏం పెట్టుకుంటావు చిల్లర అంటని చెప్పి వజ్రాలు పొదిగేసిన స్పెట్స్ని ఆర్డర్ చేసిండు. ఇంకా అతను అతను ఉండడానికి ఒక ఇల్లు కొనుక్కున్నాడు. ఇంకా ఇంకా ఏమేం ప్లాన్ చేసుకున్నాడో తెలియదు, కానీ దొరికిపోయిండు. ఇట్లా పదమూడు వేల జీతం చేసే వ్యక్తి ఆ పనిచేసే అకౌంట్కి సంబంధించి ట్రాన్సాక్షన్స్ చూసి దాంట్లో మెయిల్ ఐడిని చేంజ్ చేసి ఇంతవరకు తీసుకొచ్చిండు. ఇరవై ఒక కోట్ల అరవై లక్షలు ఎగేసిండు. ఇంత చేసిండు. ఇంత చేసినా అతని పేరు మనం చెప్పుకోలేదు ఇప్పటివరకు. అతని పేరు హర్షల్ కుమార్ క్షీరసాగర్. హర్షల్ కుమార్ క్షీరసాగర్. అతని వయసు ఇరవై మూడు సంవత్సరాలు. ఇది ఫ్రెండ్స్ మనం ఈ వీడియోలో తెలుసుకున్నది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా అవతలలో ఒక స్టెప్ వేసి మరీ మోసం చేస్తున్నారు. ఇంకోటి సైబర్ క్రైమ్స్ కూడా చాలా పెరిగిపోయినాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన కాల్స్కు రెస్పాండ్ కావద్దు అని చెప్పి గవర్నమెంట్ పదే పదే చెప్తుంది. ఏమన్నా ట్రాన్సాక్షన్స్లో కానీ ఏమన్నా మోసాలు జరిగితే వన్ నైన్ త్రీ జీరోకి ఎంబడే కాల్ చేసి కంప్లైంట్ చేయాలి. సైబర్ క్రైమ్ ఫోన్ నెంబర్ అది one nine three zero. And అలర్ట్గా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.